నమస్తే, SRK న్యూస్కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు Guntur పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో శుక్రవారం ఘనంగా జరిగాయి. జిల్లా ప్రభుత్వ యంత్రాంగం నిర్వహించిన ఈ వేడుకల్లో రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పాల్గొని జెండా వందనం చేశారు. అనంతరం పోలీసుల నుండి గౌరవ వందనాన్ని స్వీకరించి మాట్లాడారు. స్వాతంత్రోద్యమ చరిత్రలో తెలుగు నేలకు ఒక ప్రత్యేక స్థానం ఉందని చెప్పారు. Ycp హయాంలో ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్లిన రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకుని వెళ్తుందని చెప్పారు. ఇందులో భాగంగా ఏర్పాటు చేసిన శకటాల ప్రదర్శనతో పాటు స్టాల్స్ని లోకేష్ పరిశీలించారు. I G Sarvashreshtha Tripathi, collector Nagalakshmi, S P Satish Kumar, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నజీర్ అహ్మద్, బూర్ల రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
వస్తుందంటే ఒక హడావుడి ఉండేది. ఫ్రెండ్స్ అంతా కలిసి స్కూల్ని అద్భుతంగా డెకరేట్ చేసేవాళ్ళం. స్కూల్లో పెట్టే కాంపిటీషన్ల కోసం స్వాతంత్ర సమరయోధుల గురించి, వాళ్ళ చరిత్ర గురించి తెలుసు తెలుసుకునే వాళ్ళం. ఫైనల్గా ఎవరైనా గెస్ట్ వస్తే జెండా ఎగరేసినప్పుడు మా అందరికీ గూస్ బంప్స్ వచ్చేది. ఈరోజు మీ ముందల నుంచుని జెండా ఎగరేసినప్పుడు నాకు ఆ మూమెంటే గుర్తు వచ్చింది. ఈ సందర్భంగా ఇక్కడున్న పిల్లలందరినీ నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. ప్రపంచంలోనే ఉన్న అతి పవర్ఫుల్ వెపన్ ఏంటి? మిగతా వెపన్స్ చేయలేని పని ఈ వెపన్ చేస్తుంది. ఈ వెపన్ పేరే అహింస. అహింస మనకిచ్చిన గొప్ప వ్యక్తి ఎవరు? మహాత్మా గాంధీ గారు. అహింస, సత్యం, సహాయ నిరాకరణ, సత్యాగ్రహం అనే సిద్ధాంతాలతో స్వాతంత్రం మనందరం సాధించుకున్నాం. ఈరోజు మహాత్మా గాంధీ గారు చెప్పిన ఒక గొప్ప విషయం గుర్తు వచ్చింది. ప్రపంచంలో ఏ మార్పు రావాలని మనం ఆశిస్తున్నామో ఆ మార్పు నీ నుంచే మొదలవ్వాలని ఆనాడు మహాత్మా గాంధీ గారు మనందరికీ చెప్పారు. గాంధీ గారు చెప్పినట్లు మార్పు మన నుంచే మొదలవ్వాలని నేను కోరుకుంటున్నాను. స్వాతంత్రం కోసం జరిగిన పోరాటంలో తెలుగు నేలకు ప్రత్యేక చరిత్ర ఉంది. దేశం కోసం ప్రాణాలే అర్పించిన పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు గారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు AndhraPradesh లో చీకటి రోజులు చూశాం. గత ప్రభుత్వం ఐదేళ్లలో పది లక్షల కోట్ల అప్పు చేసింది. రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు వెనక్కి నెట్టేశారు. గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధికి అడ్రస్ లేకుండా పోయింది.
ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు ఒక చరిత్ర సృష్టించారు. తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్, నూట అరవై నాలుగు సీట్లతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించి రికార్డులు బద్దలు కొట్టారు. డబుల్ ఇంజన్ సర్కార్తో రాష్ట్రం చీకటి నుంచి వెలుగు వైపు తొలి అడుగు వేసింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ అన్న గారు కలిసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సుపరిపాలన అందిస్తున్నారు. ఎన్నో ఏళ్ళుగా ఉన్న సమస్యలు మేము ఈరోజు పరిష్కరించాం.
బృందావన్ గార్డెన్స్లోని Ycp కార్యాలయంలో శుక్రవారం స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరిగాయి. పార్టీ జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాలరెడ్డి పార్టీ శ్రేణులతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం మాట్లాడారు. Deputy mayor Diamond Babu, M L C Chandragiri Yesuratnam, Noori Fatima తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశపు డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రజలందరికీ హృదయపూర్వకమైన స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. బ్రిటిష్ పరిపాలకుల నుంచి భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడం కోసం అనేక రకాల పోరాటాల తరువాత డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితం బ్రిటిష్ పరిపాలకులు భారతదేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి భారతదేశంలో స్వతంత్రంగా మనం మనమే పరిపాలించుకునేటటువంటి ఒక చక్కని పరిపాలనని మనం తీర్చిదిద్దుకున్నాం. ఒక ప్రజాస్వామ్యమైన పరిపాలన అంటే ప్రజలు ఎవరినైతే ఎన్నుకుంటారో వారు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని, ఈ ప్రాంతాన్ని పరిపాలించుకోవాలి అనేది మన రాజ్యాంగం చెప్పేటటువంటి మూల సూత్రం. అంటే ప్రజలు ఎవరినైతే కోరుకుంటారో వారే పరిపాలకులుగా ఉండాలి. దురదృష్టం ఏంటంటే ముఖ్యంగా మన రాష్ట్రంలో అలాంటివి జరగడం లేదు. ప్రజలు కోరుకునే వాళ్ళు పరిపాలన చేయటం లేదు. ఎందుకు ఈ విషయాన్ని నేను ప్రస్తావన చేస్తున్నానంటే, కొన్ని రోజుల క్రితమే జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ సెగ్మెంట్స్లో జరిగినటువంటి ఎన్నికలు ప్రజాభిప్రాయాన్ని వెలువరించలేకపోయాయి.
కుట్రలు కుతంత్రాలతో పోలీసు యంత్రాంగం, collector, election commission, Telugu Desam party అందరూ కుమ్మక్కైపోయి ఎన్నిక జరుపుకున్నారు. ఇది నా ఆరోపణ కాదు, వాస్తవమో కాదో ఒక్కసారి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఫొటోస్ కానీ, కొన్ని నిష్పక్షపాతమైనటువంటి ఛానల్స్ ఇస్తున్నటువంటి సమాచారం కానీ చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది.
దేశానికి మూడు పండుగ దినాలు, irrespective of religious, irrespective of caste, irrespective of region. ఆ మూడు పండుగ దినాల్లో ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఇరవై ఆరు, అట్లాగే అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ జయంతి. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని మువ్వెన్నెల జెండాని భారతదేశం అంతా కులాలకి మతాలకు అతీతంగా ప్రజలంతా చాలా భక్తి శ్రద్ధలతోటి చాలామంది ఈ యొక్క స్వాతంత్రానికి ప్రాణాలు పెట్టినటువంటి అమరజీవులను స్మరించుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ భారతదేశం అనేటువంటి ఘనకీర్తి చరిత్రలో కాదు భావితరానికి కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యతని భారతదేశ పౌరులందరూ కూడా మరి ఈరోజు గర్వించదగ్గటువంటి పండుగ దినం. ఈ రోజున Guntur జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అధ్యక్షుడైనటువంటి అంబటి రాంబాబు గారి నాయకత్వంలో ఈ రోజున జెండా ఆవిష్కరించుకున్నాం. ఎందుకంటే this independence, we are free from the clutches of the Britishers. ఆ రోజు బ్రిటిషర్ చేతిలోంచి భారతదేశాన్ని ఒక స్వతంత్ర దేశంగా మార్చుకున్నటువంటి పండుగ దినం. కానీ ఈ రోజున ఈ AndhraPradesh లో ఫ్రీడమ్ ఫర్ స్పీచ్ లేదు, ఫ్రీడమ్ ఫర్ the vote లేదు. ఎందుకంటే this is a very జాతీయ పండుగ దినం రోజున I is a very unfortunate, చాలా దురదృష్టకరం రాజకీయాల గురించి మాట్లాడటం. కానీ it is a force to me talk, చాలా బలవంతం చేస్తుంది ఎందుకు మాట్లాడకూడదు ఈ రోజునని. ఇటువంటి సందర్భాల్లో ఒక రిగ్గింగ్లు, బూత్ క్యాప్చర్ చేసి గెలిచినటువంటి పండగ దినాలుగా చేసుకుంటున్నారు Telugu Desam party. You are not feeling ashamed? సిగ్గు అనిపించట్లేదా మీకు?
అందుకని ఈ రోజున ఈ యొక్క ఫ్రీడమ్ అనేటువంటిది భావితరాలకు ఇవ్వాలంటే ప్రభుత్వాలు ముందు నడవాలి.
ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని Guntur పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. ఆర్టీసీ బస్టాండ్లో ఆమె శుక్రవారం స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభించారు. పచ్చజెండా ఊపి మహిళల ఉచిత బస్సు ప్రయాణానికి శ్రీకారం చుట్టారు. ఈ పథకం వల్ల పేద మధ్యతరగతి మహిళలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందని ఎమ్మెల్యే నజీర్, మేయర్ కోవెలమూడి తెలిపారు.
ప్రతి ఒక్క అక్క కూడా, అలాగే ఇంట్లో వస్తువుల కోసం గృహిణి కూడా, విద్యార్థులు చదువుకునేటువంటి ప్రతి చెల్లి కూడా ఈరోజు ఛార్జీల కోసం ఎదురు చూసేటువంటి పరిస్థితి లేకుండా తమ కాళ్ళ మీద తమ నిలబడి రాబోయేటువంటి రోజుల్లో ఈ ఈ ప్రపంచంలో ఎదగలిగినటువంటి శక్తిగా మారేటువంటి అవకాశాలను కల్పించేటువంటి క్రమంలోని ఈరోజు కొత్త పథకాన్ని మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. దీనివల్ల దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయల బడ్జెట్ అవసరమైనప్పుడు కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా దాదాపు Guntur జిల్లాలోనే ఇప్పటికే నలభై ఆరు వేల మంది మహా మహిళా ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఈ కార్యక్రమం ద్వారా డెబ్బై వేల పైచిలకు మహిళా ప్రయాణికులు ప్రయాణించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు Guntur నగరానికి సంబంధించి పారిశుద్ధ్య పనులు చేసుకునేటువంటి మహిళలు ఉదయాన్నే తమ పని కోసం బయలుదేరి రోజుకి అరవై రూపాయలు ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దూరంగా గోరంట్ల లాంటి ప్రాంతంలో ఉదయాన్నే తమ డ్యూటీ అటెండ్ చేయడానికి ఇక్కడి నుంచి గోరంట్ల ప్రయాణం చేయాలంటే ముప్పై రూపాయలు పెట్టుకోవాలా, తిరిగి మధ్యాహ్నం రావాలి, మళ్ళీ మధ్యాహ్నం డ్యూటీ కోసం వెళ్ళాలి. ఈ విధంగా ప్రతి ఒక్క పారిశుద్ధ కార్మికురాలికి వంద రూపాయలు ఖర్చు అవుతా ఉంది. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతానా, అటువంటి అక్కా చెల్లెళ్ళు కూడా ఈరోజు వంద రూపాయలంటే నెలకు మూడు వేల రూపాయలు వాళ్ళు ఆదా చేసుకునేటువంటి పరిస్థితులు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కల్పించారు. ఈరోజు ఆయన తీసుకున్నటువంటి ఈ నిర్ణయం రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా లోకానికి ఒక ఆత్మస్థైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపేటువంటి విధంగా ఉంది. ఇదొక గేమ్ చేంజర్గా దేశంలో ఏ నాయకుడు చేయనటువంటి విధంగా ధైర్యంతో ముందుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి యావత్తు మహిళా లోకం యావత్తు కూడా ఈరోజు సంతోషంగా ఆయన ఆశీర్వదిస్తా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. ఈ స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భాన ఈరోజు స్త్రీ శక్తి రూపంతో ప్రతి మహిళకి ఉచితంగా బస్సులో ప్రయాణించే ఒక సౌలభ్యాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రసాదించడం అనేది ఒక గొప్ప వరంగా మనం భావించాలి. సూపర్ సిక్స్లో భాగమైన ఫ్రీ ఉచిత బస్సు మహిళలకి అందిస్తున్నామని ఏ సూపర్ సిక్స్ పథకం హామీని అయితే ఇవ్వడం జరిగిందో అది ఈ రోజున ఆగస్టు పదిహేనున లాంచ్ చేసుకోవడం చాలా శుభ శుభ సంకల్పంగా భావిస్తూ ఉన్నాము. అయితే ఇది Guntur పల్నాడు డిపో టూలో నుంచి ప్రారంభించుకుంటున్నాము. ఇప్పటికే తొంభై ఎనిమిది బస్సులతో ఈ యొక్క డిపో మనకి ఈ ఉచిత పథకాన్ని అవలంబిస్తూ ఉంది. అనేక మంది ఈ యొక్క సౌకర్యాన్ని వినియోగించుకోవాలి. ఒక నెలలో పదివేల రూపాయలు వారికి జీతంగా వస్తున్నప్పుడు కే మూడు వేల రూపాయలు అందులో ట్రాన్స్పోర్టేషన్కి పోతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. అలాంటి భారాన్ని తగ్గించే ప్రయత్నం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేశారు అంటే ఇది నిజంగా ఒక విజనరీ లీడర్, ఒక దార్శనికమైన లీడర్కి మాత్రమే సాధ్యము అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతిస్తూ ఉన్నారు. మహిళా మనులందరి తరపున, యావత్ రాష్ట్ర మహిళల తరపున, అదేవిధంగా పశ్చిమ తూర్పు నియోజకవర్గ మహిళల తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకుంటూ thank you C M sir అని అందరం కూడా నినదిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఓట్ల చోరీ విషయంలో రాహుల్ గాంధీ సంధించిన ప్రశ్నలకు బీజేపీ దగ్గర సమాధానం లేదని కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లా అధ్యక్షుడు చిలకా విజయ్ కుమార్ ఎద్దేవా చేశారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పార్టీ జిల్లా కార్యాలయంలో విజయ్ కుమార్ జాతీయ జెండా ఎగరవేసి మాట్లాడారు. అనేక పోరాటాల ద్వారా మనకు స్వాతంత్రం వచ్చిందని గుర్తు చేశారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయాలపై రాహుల్ గాంధీ చేసిన ప్రతి విమర్శ నిజమైందని చెప్పారు. చివరిగా పార్టీ నాయకులు బిళ్ళా సునీల్ మాట్లాడారు. కూచిపూడి విజయ, లింగంశెట్టి ఈశ్వరరావు, ఉస్మాన్, విజయపాల్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా యావత్ భారతదేశ ప్రజలకు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, Guntur జిల్లా కాంగ్రెస్ పార్టీలో అలాగే Guntur జిల్లా రాజకీయాల్లో ఎప్పుడూ కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఆ క్రమంలో ఈ జిల్లా నుంచి మాజీ కేంద్ర మంత్రివర్యులు, మాజీ ఐఏఎస్, రాజ్యసభ సభ్యులు జేడి శీలం గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితులైనటువంటి మస్తాన్ వలీ గారికి, అలాగే ఏఐసిసి సెక్రటరీ గుజరాత్ రాష్ట్ర ఇన్ఛార్జి శ్రీ గారా ఉషారాణి గారికి, అలాగే మా అందరికీ గురుతల్యులు, సోదర సమానులు, ఈ జిల్లాకి పెద్దలైనటువంటి మాజీ ఎమ్మెల్యే, మాజీ డిసిసి, ఇప్పుడు క్రమశిక్షణా సంఘం చైర్మన్ గారైనటువంటి లింగంశెట్టేశ్వరరావు గారికి కూడా Guntur జిల్లా కాంగ్రెస్ పార్టీ నుంచి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మరి ముఖ్యంగా చూసుకుంటా ఉంటే డెబ్బై తొమ్మిది సంవత్సరాల భారతదేశ స్వాతంత్ర స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో ఈ దేశం ఎటువైపు నడుస్తుందో యువత గమనించాల్సిన సమయం ఆసన్నమైంది. ముఖ్యంగా చూసుకుంటా ఉంటే రాహుల్ గాంధీ గారు ఇప్పటి వరకు కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏ ఏ అంశాలనైతే ప్రతిపక్ష నాయకుడిగా, ఎంపీగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ప్రజల తరపున నిలబడి పోరాడాడో ఏ ఒక్క అంశాన్ని కూడా రాహుల్ గాంధీ గారి దగ్గర నుంచి తప్పించుకోలేకపోయింది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం బీజేపీ. అప్పట్లో కరోనా అనే మహమ్మారి ఈ దేశంలోకి దండెత్తబోతా ఉంది, ప్రపంచాన్ని అది అతలాకుతలం చేస్తూ ఉంది, ప్రజల ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు అంటే కనీసం బీజేపీ వారి దగ్గర ఉన్నటువంటి అధికార బలం, అర్ధబలంతో ఆ వార్తను కూడా ఈ దేశంలో పెద్దగా పబ్లిష్ కానికుండా బలవంతంగా ఆపింది. కానీ రాహుల్ గాంధీ గారు చెప్పిందే నిజమైందా లేదా? మూడు వ్యవసాయ చట్టాలు, నల్ల చట్టాలని రద్దు చేసి తీరాల్సిందే అని చెప్పని రాహుల్ గాంధీ గారు ప్రజల్లోకి పోరాటం చేయడం మొదలు పెడితే రద్దు చేశారా లేదా? ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా మూడా, రెండు వేల రూపాయల నోట్లతో ఈ దేశంలో నల్లధనం ఏం బయటికి రాదు, ఇంకా అదనంగా నల్లధనం సమకూరుతుంది, ప్రజలు ఇంకా ఆర్థికంగా ఇబ్బందులు పడతారు అని చెప్తే అదే నిజమైంది.
ఈరోజు ముందుగా ఈ స్వతంత్రం రావటానికి కారణమైనటువంటి ఎందరో మహాయోధులందరికీ కూడా ముందుగా వాళ్ళకి ఘనమైన నివాళులు. ఈ స్వతంత్రం రావటానికి కారణం ముందుగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు యావత్ ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దలు లింగంచి టేశ్వరరావు గారికి ఈరోజు జిల్లా అధ్యక్షులు సన్మానం చేయడం ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మరోమారు ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
పులివెందులలో కూటమి గెలుపు అనైతికమని Ycp Guntur నగర అధ్యక్షురాలు నూరీ ఫాతిమా విమర్శించారు. తూర్పు నియోజకవర్గంలోని క్యాంపు కార్యాలయంలో శుక్రవారం నూరీ ఫాతిమా మాట్లాడారు. అప్రజాస్వామ్యబద్ధంగా గెలుపొంది కాలర్ ఎగురవేయటం సిగ్గుచేటని చెప్పారు. AndhraPradesh లో పోలీసుల్ని రౌడీలుగా మారుస్తున్నారని మండిపడ్డారు. డిఎస్పీ స్థాయి అధికారి తుపాకీతో బెదిరించి సభ్య సమాజం తలదించుకునేలా నోటి దురుసు ప్రదర్శించడం సమంజసం కాదని చెప్పారు. ప్రభుత్వం కోసం పనిచేసే అధికారులు Tdp తీర్థం పుచ్చుకోవాలని హితవు పలికారు.
ఈరోజు ఈ రాష్ట్రంలో ఏదో సంతోషంగా ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు బయట ఫ్లాగ్ హాయిస్ట్ చేస్తూ మన త్యాగమూర్తులందరినీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. కానీ నిన్న పన్ పన్నెండో తారీఖున జరిగిన పోలింగ్ పులివెందుల్లో ఎంత దారుణం అంటే అసలు ఎవరు ప్రశ్నించక ప్రశ్నించటానికి లేకుండా చేశారు. ఎందుకు?
ఎందుకు ఆ ఎలక్షన్ అంత గెలవాలని చెప్పి అంత ప్రాధేయ ఎందుకు పడుతున్నారు? పైన స్థాయి నుంచి అసలు ఒక్కళ్ళది ఏంటో మేము గెలిచేసాం ముప్పై సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద మేము ఇదైపోయి ఏమయ్యారు? ఏమైంది? మీరు గెలిచింది ఒక జెడ్పీటీసీ ఎలక్షనే, దాని గురించి ఎందుకు అంత సంతోషపడి ముప్పై సంవత్సరాలు? అసలు నజీర్ అహ్మద్ గారు అయితే దీన్ని ఏమంటారంటే ముప్పై సంవత్సరాల తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఓడిచ్చారు, ఏం చేశారని మీరు ఓడిచ్చారని చెప్తున్నారు? ఏంటి, ఒకవైపు పోలీసులను వాడి, ఒకవైపు Tdp మీ కార్యకర్తలను వాడి, జ జమ్మలమడుగు నుంచి తిప్పించి వాళ్ళందరినీ వాడి రెగ్గింగు ఇవన్నీ చేస్తే గెలిచారు అంతే. లేకపోతే మీరు గెలవలేదు. నైతికంగా అయితే మీరు గెలవలేదు. నిజంగానే మీకు దమ్ము ధైర్యం ఉంటే అక్కడున్న అక్కడున్న ప్రజల్ని పదివేల మంది ఓటర్లు ఉన్నారు, వాళ్ళని వదిలేయండి, వాళ్ళు వచ్చి ఓట్లేస్తారు, అప్పుడు తెలిసిద్ది. మీరు ఇప్పుడేదో వచ్చి మేము గెలిచామని కాలర్లు ఎగరేసుకుంటున్నారు, పండగ చేసుకుంటున్నారు, సంబరాలు చేసుకుంటున్నారు. ఇవన్నీ మీరు గెలవలేదు, ఇది గెలిచినట్టు కాదు, ఇది దొంగచాటుగా మీరు చేసిన ఇది అరాచకం, ఇది ఏదో మేము గెలిచాము అని చూస్తున్నారు. అంతమంది పోలీసులు వాడి, ఒక విషయం చెప్పనా, బీహార్లో రౌడీలు ఎక్కువ, గూండాలు ఎక్కువ అని అంటారు, కానీ AndhraPradesh లో రౌడీల్ని గూండాల్ని పాపం లా అండ్ ఆర్డర్ ఉన్న పోలీసులను వాడుతున్నారు. నిజంగానే చాలా బాధాకరం. అక్కడైనా రౌడీలు తయారవుతున్నారు, ఇక్కడ పోలీస్ అధికారుల్ని మీరు రౌడీలుగా వాడుతున్నారు. ఎలా ఏంటి అసలు అంటే పెద్ద స్థాయి ఉన్న డిఎస్పి గారు ఆ మాట అంటున్నారే, ఏ మీ ఒక్కొక్కరిని ఏంది ఏదో అన్నారు, భలే అన్నారు మాట మాత్రం. ఎక్కడ ఇది ఇదేంటి అసలు, ఇదేంటిది అంటే దీన్ని బట్టి మీరు వాళ్ళని ఇది చేస్తారా? అసలు పోలీసులు అయితే మరీ ఘోరం. ఏ పోలీసుల్ని ఆయన డిఎస్పి గారు నిన్న అన్నారు, నా కొడక్ సంథింగ్ భలే కాల్చి పడేస్తాంట నా కొడకల. ఏంది మాట? ఒక్క డిఎస్పి మాట్లాడే మాటలేనా? ప్ర ప్రజాస్వామ్యం ఏమవుతుంది? ప్రజలకి నమ్మకం పోతుంది. ప్రభుత్వం మీద ఎలాగో నమ్మకం పోయింది, ఇప్పుడు మీ మీద కూడా నమ్మకం పోతుంది. ఎందుకంటే మీరు Tdp వాళ్ళకి కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కానీ మీరు వాళ్ళు ఏం చెప్తే అది వ్యవహరిస్తున్నారు. ఇంకా ఏముంటాయి మీరు చేసే పనులు ఏముంటాయి? మీరు ఇంకెందుకు, నాకు తెలిసి మీరు Tdp తీర్థం పుచ్చుకుంటే మంచిది అనిపిస్తుందేమో.
Guntur నగరంలోని ఏటీ అగ్రహారం, పట్టాభిపురం ప్రాంతాల్లోని జీకేఆర్ విద్యా సంస్థల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. స్కూల్ డైరెక్టర్లు కొండారెడ్డి, జనార్దన్ రెడ్డి, ప్రిన్సిపల్ శైలజ, సుశీల జెండా వందనం చేసి స్వాతంత్ర దినోత్సవ ప్రత్యేకతను విద్యార్థులకు వివరించారు. గత విద్యా సంవత్సరం పదో తరగతి పరీక్షా ఫలితాల్లో ప్రతిభ కనబర్చిన విద్యార్థులు వారి తల్లిదండ్రులను ప్రత్యేకంగా సత్కరించారు. అదేవిధంగా ఇటీవల పాఠశాలలో నిర్వహించిన పరీక్షల్లో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు జ్ఞాపికలను ప్రదానం చేశారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించి సందడి చేశారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
యావత్ ప్రపంచంలోని భారతీయులందరికీ ఈరోజు డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకొలుచున్నాను. ఈరోజు మన భారతీయులందరూ ఎంతో గర్వంగా పండగ, ఎంత గొప్ప పండగ అంటే ఇది మన సంక్రాంతి, దీపావళి, రంజాన్, క్రిస్మస్ లాగా ఇది కూడా ఒక నేషనల్ ఫెస్టివల్ స్వతంత్ర దినోత్సవం అనేది. ఈరోజు మనకి బ్రిటిష్ దగ్గర నుండి మనకు స్వతంత్రం వచ్చి ఇప్పటికి డెబ్బై తొమ్మిదో సంవత్సరాలు అవుతుంది. ఈ యొక్క స్వతంత్రం రావడానికి మన భారతీయులు ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు, వారితో పాటు ఎంతోమంది దేశ నాయకులు, ప్రజలు వారి యొక్క ప్రాణాలు త్యాగం చేసి ఈరోజు మనం ఇంత సంతోషంగా గడపడానికి ఆ దేశ నాయకులు చేసిన కృషి ఫలితమే ఈరోజు మనం సుఖంగా ఉంటాము. ఇటువంటి స్వతంత్రం రావడానికి ముఖ్యమైన మన భారతీయ నాయకులు అయినటువంటి గాంధీజీ గారు, నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, లాలా లజపతిరాయ్ గారు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు, అల్లూరి సీతారామరాజు గారు, ఎందరో మహానుబంధులు. తెలియ మనకు తెలిసింది కొంతమంది పేర్లు, తెలియని వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. అంతమంది ప్రాణత్యాగం చేసి ఈరోజు మనం ఇలా హ్యాపీగా గడపడానికి ముఖ్య కారకులైనటువంటి ఆ దేశ నాయకులందరినీ ఈరోజు స్మరించుకోవాలి. కంపల్సరీ మన బాధ్యత, మన డ్యూటీ. ఈరోజు మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఈ స్వాతంత్రం వచ్చిన దానికి మూలకారకులైనటువంటి దేశ నాయకులందరి గురించి స్మరించుకోవాలని, అందరి గురించి మనం ఒకరోజు ఆ ఈ ఒక్క నిమిషం వాళ్ళ గురించి ప్రార్థించాలని, వారికి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ జీకేఆర్ విద్యాసంస్థలు పట్టాపురం మరియు ఏటగ్రామ్ క్యాంపస్లో ఈరోజు మా యొక్క పిల్లలకి ఈ స్వాతంత్ర దినోత్సవం యొక్క ఫలితాలు ఏ రకంగా వచ్చినాయని వివరించాము. అలానే ఈరోజు మా స్కూల్లో లా పదవ తరగతి విద్యార్థులకి పాస్ అయినటువంటి మొన్న జరిగిన ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో ఐదు వందల పైన వచ్చిన మార్కులకి వారి యొక్క తల్లిదండ్రులతో పాటు విద్యార్థిని ముగ్గురిని సన్మానించి వాళ్ళకి బహుమతులు, గిఫ్ట్లు ఇచ్చి సన్మానించాం.
గురుభ్యో నమః. దేశ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇది ఎందరో త్యాగ ఫలాన్ని గుర్తు చేసుకుంటూ మనం స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాము. అలాగే ఈరోజు మా స్కూల్లో స్వాతంత్ర దినోత్సవంతో పాటు ఈ ఇయర్ టెన్త్ పాస్ అవుట్ అయిన పిల్లలకి హానరింగ్ అనేది జరిగిందండి. అది చాలా ఉత్సాహంగా పిల్లలందరికీ ఒక మోటివేషన్ లాగా చేస్తూ చేశాము. పేరెంట్స్ అందరూ బాగా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ యొక్క ఫీలింగ్స్ అనేది డిస్కస్ చేయడం జరిగిందండి. ఈ యొక్క జనరేషన్లో వాటిని పాయింట్స్ని గ్యాదర్ చేసుకుంటూ ఈ ఇయర్ మళ్ళీ అటువంటి రిజల్ట్ ఇస్తామని ఆకాంక్షిస్తూ thank you.
శ్యామలానగర్లోని వికాస్ స్కూల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు అట్టహాసంగా జరిగాయి. స్కూల్ డైరెక్టర్లు దండా పవన్ కుమార్, రోజాశ్రీ దంపతులు నేతృత్వంలో జరిగిన ఈ వేడుకల్లో ప్రిన్సిపాల్ ప్రమీళ జెండా వందనం చేశారు. విద్యార్థులు నృత్యాలు చేసి సందడి చేశారు.
Happy morning to all and also happy Independence Day to all of you. How are you all, Nana? Have you enjoyed the programs? Okay, so really myself also enjoyed a lot by seeing all your performances. Whatever the performances given by our children, really awesome. Within the short period they have prepared. Well done, ma. Even I am congratulations to all the teachers who guide them and who prepared them. So it's my turn to give a few words and about our Independence Day. You are attending the Independence Day celebrations and you came to know about the how we got the freedom and how, uh, how much they struggled, right? So on this occasion, uh, already, uh, our social madam also given her inputs about our Independence Day, how much, uh, our elder people, ancient people struggled for our freedom, right, Nana? So generally, we think or we speak about very few people, but I read one book long ago. I have read one book, that is Na Desam Na Matam, Nenu Na Desam Na Matam. In that book, I read that book. In that book, I observed the many people, many people who we are not speaking about them now. Many people struggled for the freedom. Okay, so many ladies also, they were kept in the jails and even they, le- they lost their children. Really, when I am reading that book, uh, generally we speak about the Mahatma Gandhi or Subhash Chandra Bose, Sardar Vallabhbhai Patel, like these people only we will think about or we will speak about. But many people who came know about, uh, to the world, those many ladies and gents, they struggled and they sacrificed their lives. So that much they struggled for our India so that we got the freedom.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.